ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి శుక్రమూఢమి ప్రారంభం అవుతుంది. శుక్రమూఢమి, గురుమూఢమి రెండు కూడా ఎప్పటి వరకు ఉంటాయి? ఈ మూఢమి ఎప్పుడు ప్రారంభం అవుతుంది? ఎప్పుడు ముగుస్తుంది? ఈ మూఢమి రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయవచ్చు? ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు? ఈ మూఢమి సమయంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు, ఎలాంటి జాగ్రత్తలు, నియమాలు పాటించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. మూఢం అంటే ఏమిటి? పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తూ ఉంటుంది. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. భూమి, సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢం అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇక మూఢాలు రెండు రకాలు: గురుమూఢం, శుక్రమూఢం. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడుకు అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా సరే వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు మౌఢ్యం వస్తుంటాయి. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్రగ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదని చెప్తారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా సరే గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం అంటారు. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని పండితులు చెబుతున్నారు. సంస్కృతంలో మూఢమి అంటే చీకటి అనే అర్థం. గ్రహాలు బృహస్పతి లేదా గురువు మరియు శుక్రుడు, సూర్యుడు అలాగే దగ్గరగా ఉన్నప్పుడు మూఢమి అనేది వస్తుంది. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం దాని శక్తిని కోల్పోతుంది కాబట్టి గ్రహాల చలన సమయంలో చీకటి ఏర్పడుతుంది. హిందూ జ్యోతిష శాస్త్రంలో రెండు రకాల మూఢాలు ఉన్నాయి కాబట్టి గురుమూఢం ఇంకా శుక్రమూఢం ఏర్పడుతుంది. క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసంలో అంటే చాంద్రమానంలో చివరి నెలలో మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ఇరవై ఎనిమిది వరకు శుక్రమూఢమి జరుగుతుంది. అనగా పాల్గొన బహుళ చవితి మంగళవారం నుంచి పాల్గొన బహుళ చతుర్థి శుక్రవారం వరకు పదకొండు రోజుల పాటు శుక్రమూఢమి కొనసాగుతుంది. అంటే ఎటువంటి ముహూర్తాలు ఈ సమయంలో ఉండవు. అలాగే వివాహం, ఉపనయనం, అక్షరాభ్యాసం, చెవులు కుట్టడం, బావులు బోర్లు వేయడం, దేవాలయ ప్రతిష్ట, శంకుస్థాపన, గృహప్రవేశం, యజ్ఞ యాగాది క్రతువులు చేయడం, పదవి స్వీకారం అంటే ప్రమాణ స్వీకారం చేయడం, అంటే కొత్తగా బాధ్యతలు తీసుకోవడం లాంటివి అసలు చేయకూడదు. సత్యనారాయణ వ్రతంతో పాటు ఎలాంటి వ్రతాలైనా సరే ఈ మూడంలో జరుపుకోవచ్చు. గండ నక్షత్రాలైనటువంటి జ్యేష్ఠ, మూల ఇలాంటి నక్షత్రాలలో పుట్టిన వారికి శాంతులు జరుపుకోవచ్చు. జాతకరీత్యా దోషగ్రహాలకు జప దానాలు జరిపించవచ్చును అని శాస్త్రాలు చెప్తున్నాయి. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ శుక్రమూఢమి సమయంలో దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రంలో కానీ రేవతి నక్షత్రాల్లో కానీ ప్రయాణాలు చేయాలి. అసలు ఈ మౌఢ్యమి ఎందుకు ఏర్పడుతుంది అంటే ఈ మూడం సమయంలో శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. శుక్రబలం ఉంటేనే శుభకార్యాలు చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో అప్పుడు ఏ పని చేసినా అసలు కలిసి రాదు. దీన్నే మూడమి అని అంటారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. మీరు చేసే పూజలకు దేవుని అనుగ్రహం లభిస్తుందా లేదా అని ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. మన హిందూ శాస్త్రాల్లో చెప్పబడినటువంటి చాలా శక్తివంతమైనటువంటి దీపారాధన విధి విధానం గురించి తెలుసుకుందాం. ఒక్కసారి ఇలా పూజ చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసి అందంగా అలంకరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభించదు. ఇక పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా అస్సలు ఉండకూడదు. పాతబడిన దేవుని విగ్రహాలు పూజ గదిలో ఉండకూడదు. ఇది వాస్తు దోషాన్ని కలిగిస్తుంది. పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. పూజ గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఒక తెలుపు వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు నిలబడి పూజలు చేయకూడదు. చక్కగా కూర్చొని దేవునిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. దేవుని పూజలో వాడే పుష్పాలను నీటితో అస్సలు కడగకూడదు. అలాగే వాసన చూసిన పూలతో దేవుణ్ణి పూజించకూడదు. ముఖ్యంగా గులాబీ పూలతో దేవుణ్ణి పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శంకు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక పూజ గదిలో వాడే దీపం ప్రమిద మరీ నల్లగా ఉండకూడదు. దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె పోసి ఐదు వత్తులతో దీపారాధన చేస్తే పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో తప్పనిసరిగా నీళ్లు పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా మీ ఇంట్లో దీపారాధన చేయండి. మీ పూజకు తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది.